Bengal ముఖ్యమంత్రి తృణమూల్ కాంగ్రెస్ అధినేత Mamata Banerjee BJP కి సవాల్ విసిరారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో 400పై చిలుకు స్థానాల్లో గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్నామంటున్న BJP కి Challenge విసిరారు. కనీసం 200 లోక్సభ స్థానాల్లో గెలిచి చూపించాలని ఆమె సవాల్ చేశారు. తలకు గాయమై చికిత్స పొందిన Mamata Banerjee ఆ గాయం నుంచి కోలుకున్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆదివారం తొలిసారిగా పశ్చిమ బెంగాల్లోని కృష్ణానగర్ లోక్సభ పరిధిలో ప్రచారంలో పాల్గొన్నారు. లోక్సభ నుంచి బహిష్కారానికి గురైన ఎంపీ మహువా మొయిత్రా టీఎంసీ అభ్యర్థిగా స్థానం నుంచి బరిలో ఉన్నారు. ఆమెకు మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న మమత మాట్లాడుతూ పై వ్యాఖ్యలు చేశారు. 2021 పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ BJP 200కు పైగా సీట్లు గెలుస్తామని ప్రగల్భాలు పలికిందని Mamata Banerjee ఈ సందర్భంగా గుర్తు చేశారు. కానీ 77 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చిందని ఎద్దేవా చేశారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో 400కు పైగా స్థానాల్లో గెలుస్తామని అంటున్న BJP ముందుగా 200 సీట్ల బెంచ్ మార్కును దాటాలని సవాల్ చేశారు. BJP కి వ్యతిరేకంగా గళం విప్పినందుకే మహువా ఆగ్రహం వ్యక్తం చేశారు.